చూడాలని లేనప్పుడు కనిపించదు. పచ్చకామరులకు లోకమంతా పచ్చగానే కనిపిస్తుంది. ఆ మాదిరిగా చూడాలని లేనప్పుడు, ఎస్పెషల్లీ మన కర్మ ఏందనంటే, ఇక్కడ యుద్ధం ఏం జరుగుతూ ఉందనంటే, వీళ్ళ పేరుకే మీడియా, వీళ్ళు associate partners of Chandrababu Naidu. అన్ఫార్చునేట్గా వీళ్లకు మనం చేసే ఏ మంచి కనపడదు. పైగా అబద్ధాలు, వక్రీకరణతో మనం చేసేదాన్ని కూడా డైల్యూట్ చేసి వేరే రకంగా ట్విస్ట్ చేసి రాసేవాళ్ళు వీళ్ళు. సో ఇటువంటి నెగటివ్ మీడియాతో యుద్ధం చేస్తూ ఉన్నప్పటికీ కూడా జరుగుతూ ఉన్న అభివృద్ధి అయితే ప్రతి చోట కనిపిస్తూనే ఉంటుంది. నేను ఒకటి చెప్తాను రజనీ, what is sustainable development? ఈరోజు నేను ఒకటి చెప్తాను. నాడు నేడుతో బాగుపడ్డ స్కూళ్ళు, ఆ స్కూల్స్లో ఇంగ్లీష్ మీడియం థర్డ్ క్లాస్ నుంచి subject teacher concept, third class నుంచే TOEFL as a period made available in schools. Sixth క్లాస్కి వచ్చేసరికి every class room is digitized with IFP panel, digital బోధన సిక్స్త్ క్లాస్ నుంచి.